నమస్తే, welcome to dot news. నేను అనుష. కర్ణుడి చావుకు 1.25 లక్ష కారణాలన్నట్టు pawan kalyan పోటీ చేయాలనుకున్న నియోజకవర్గం ఎంపికలో జరుగుతున్న ఆలస్యానికి కూడా 9 కారణాలు ఉన్నాయి. అవును, అవి బయటకు చెప్పుకోలేరు, లోపల దాచుకోలేరు. పాపం కక్కలేక మింగలేక పొత్తు ధర్మాన్ని తుంగలో తొక్కలేక జనసేన అధినేత పడుతున్న కష్టాలు పగోళ్లకు కూడా రాకూడదని కాపు సంఘాల నేతలే నిట్టూరుస్తున్నారు.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబోకుమా అని pawan kalyan పరిస్థితి తెలుసుకున్న జన సైనికులు పాటలు పాడుకుంటున్నారు. అంతకన్నా ఏం చేస్తారులే అని తెలుగు తమ్ముళ్ళు కూడా కమ్మవాడి వేటకు గాయపడిన కోయిలా, బోయవాని వేటుకు గాయపడిన కోయిల, గుండె కోత కోసిన చేసినావు ఊయలా అని కోరస్ అందుకున్నారట పొలిటికల్ పార్టీలో. అది ఎండాకాలంలో ఎన్నికల వేడిలో ఈ పేతాస్ పాటలేంట్రా దేవుడా అని కంటెంట్ ఉన్న లీడర్లు చెబుతున్నా పవన్లో జోష్ రావడం లేదు. ఒక పార్టీ అధ్యక్షుడన్నాక తను పోటీ చేయాలనుకున్న నియోజకవర్గాన్ని ముందు ప్రకటించాలి, లేదా స్టేట్లో ఎక్కడ నిలబడినా గెలిచే సత్తా అయినా కలిగి ఉండాలి. pawan kalyan మొదటిది చేయలేదు, రెండోది ఎవరికీ తెలియదు. తాను నిలబడాలనుకున్న సెంటర్ను ముందే చెబితే మంట, చెప్పకపోతే తంట. అందుకే ఎటూ పాలుపోక సోలో సింపతి సాంగ్స్ వింటున్నారట. ఇంతకీ పవన్ పోటీ చేయాలనుకున్న నియోజకవర్గం ఎంపికలో జరుగుతున్న ఆలస్యం దేనికి, అందుకు కారణాలేంటి? ఏపీలో ప్రతిపక్ష పార్టీల రాజకీయాలు అనూహ్య మలుపులు తిరుగుతున్నాయి. టీడీపీ జనసేన పొత్తులో కొత్త పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. టీడీపీ నేత nara lokesh అసలు సీఎంగా పవన్కు ఛాన్స్ లేదంటూ చేసిన వ్యాఖ్యలే అందుకు కారణం. ఈ వ్యాఖ్యలు లోకేష్ ఉద్దేశపూర్వకంగానే చేసినట్లు భావిస్తున్నారు. పవన్కు మెల్లగా ప్రాధాన్యత తగ్గించాలని లోకేష్ నిర్ణయంగా తెలుస్తోంది. ఇది ఒక్క లోకేష్ నిర్ణయం మాత్రమే కాదండోయ్, టీడీపీలోని కమ్మ సామాజిక వర్గం నేతల అభిప్రాయం కూడా ఇదేనని అక్కడే ఉన్న కొంతమంది లీకులు ఇచ్చారు. కీలకమైన ముఖ్యమంత్రి పదవి విషయంలో రెండు పార్టీల అధినేతలు చర్చల ద్వారా నిర్ణయం తీసుకోవాలి. ఇద్దరినీ కాదని లోకేష్ ఏకపక్షంగా సీఎం చంద్రబాబే అని ఎలా ప్రకటిస్తారని జన సైనికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు సంఘీభావం ప్రకటించి పొత్తు గురించి చంద్రబాబుతో చర్చించిన తర్వాతనే పొత్తు వివరాలను ప్రకటించి pawan kalyan గౌరవప్రదంగా ఉంటే ఇప్పుడు లోకేష్ ఇలా ప్రకటన చేయడమేమిటని జన సైనికులు నిలదీస్తున్నారు. టీడీపీతో కలిసి ఉండడం కోసం ఎన్నో అవమానాలు భరిస్తూనే ఉన్నామని వాపోతున్నారు. అటు కేంద్రంలో బీజేపీతో కూడా వైరం పెట్టుకుని త్యాగానికి సిద్ధపడితే ఇప్పుడు ఇంతలా అవమానపరచడం చంద్రబాబుకే చెల్లిందని జనసేన క్యాడర్ ఫైర్ అవుతున్నారు. ప్యాకేజ్ తీసుకుంటున్నారని, జనసేనను టీడీపీ దగ్గర తాకట్టు పెట్టారనే ఆరోపణలు వస్తున్నా మౌనంగా భరిస్తూ వస్తున్నామని, ఇక ఆలోచించుకోవాల్సిన సమయం వచ్చిందని పార్టీ క్యాడర్ బహిరంగంగానే చర్చించుకుంటున్నారు. పవన్కు ఉన్న క్యాడర్, ప్రజాభిమానం, యువత అభిమానులు వీళ్ళను చూసే కదా ఆయనకు చంద్రబాబు అయినా కేంద్రంలోని మోడీ విలువ ఇచ్చారని.
ఇప్పుడు వారి మనోభావాలు దెబ్బతినేలా టీడీపీ వ్యవహరిస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పవన్ కూడా చంద్రబాబే సీఎం అభ్యర్థి అని డిసైడ్ అయ్యారని లోకేష్ చెప్పడం వెనుక వాస్తవం ఏంటనేది ఇప్పుడు వారిలో చర్చకు కారణమవుతోంది. దీంతో పవన్ను 24 సీట్లలోనే చెక్ పెట్టినట్లు తెలుస్తోంది. ఈ రగడ రాజుకొని ఇప్పుడు పవన్ ఎక్కడ నిలబడినా గెలవకుండా చేయాలనే పగ పెంచుకునేదాకా వచ్చినట్లు సమాచారం. ఎన్నికల వరకు పవన్ను బాగా దువ్వి ఆ తర్వాత దువ్వెన వెంట్రుకలను పడేసినట్లు పవన్ను వదిలించుకోవాలని టీడీపీ పెద్దల నిర్ణయంగా అత్యంత విశ్వసనీయంగా తెలిసింది. పవన్ను ఓడించి గద్దెనెక్కాలని భావిస్తున్నందునే జనసేన అధినేత తను నిలబడాలనుకున్న ఏరియాను ఎంచుకోలేకపోతున్నారని జన సైనికుల మాటగా అర్థమవుతోంది. లోకేష్ ఇంత చేస్తున్నా పార్టీలో ఏ లీడర్ కూడా గట్టిగా స్పందించలేరా అనే సందేహాలు మొదలయ్యాయి. యువగళం ముగింపు సభలోనూ అవసరానికి మించి నాదెండ్ల మనోహర్ టీడీపీ నేతలను లోకేష్ పైన ప్రశంసలు కురిపించడం పైన కేడర్ అసహనం వ్యక్తం చేస్తోంది. రాజకీయంగా రానున్న రోజుల్లో కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం కనిపిస్తోంది. ఏమైనా పవన్ నిలబడే సెంటర్ ఏదో ఇప్పటికీ no clarity.
Please subscribe Dot News.